నిన్ను నువ్వు నామరూపాత్మకమైన శరీరానివి అనుకున్నప్పుడు, సుఖదుఖాలు నావి అనుకున్నప్పుడు జగత్తు ఉంది, ఈశ్వరుడు ఉన్నాడు. ఇది రజ్జు సర్పభ్రాంతి వలె ఉంటుంది. చీకటిలో తాడును చూసి పామని భ్రమపడినట్లు అజ్ఞానం వలన ప్రపంచం సత్యమని శాశ్వతమని అనిపిస్తుంది. కానీ ప్రకాశం వచ్చిన తరువాత అది పాము కాదు తాడు అని తెలుసుకున్నట్లు చిత్తశుద్ధి వలన కలిగిన వివేక జ్ఞానంతో ఈ నామరూప ప్రపంచం సత్యం కాదు, మిథ్యా అని గుర్తించగలుగుతాము. కల కంటున్నంతసేపు కల సత్యమనే అనిపిస్తుంది. కానీ మేల్కొన్న తరువాత అది సత్యం కాదు, కల అని గుర్తిస్తాము. అలాగే ఈశ్వరతత్వాన్ని తెలుసుకున్న జ్ఞానికి జాగ్రత్త అవస్థ అంటే మెలకువ స్థితి కూడా కలలాంటిదే, స్వప్నతుల్యమే అయిపోతుంది. గాఢనిద్రలో ప్రపంచం లేదు, సుఖదుఖాలు లేవు. కానీ మెలకువ రాగానే అన్నీ వచ్చి పడుతున్నాయి. మొదట నేను అనే భావన కలుగుతుంది. తరువాత నాది, నావి మొదలైన భావాలు కలుగుతాయి. జగత్తుకు వెనుక ఈశ్వరుడే ఆధారమయ్యున్నాడు అనే ఎరుక కలిగినప్పుడు జాగ్రత్త, స్వప్న, సుషుప్త అంటే మెలకువ, కలలు కనే స్థితి, గాఢనిద్ర ఈ మూడు అవస్థల యందు ఏకత్వ భావనతో ఉండగలుగుతాడు. భక్తుడు: అయితే వైకుంఠం ఎక్కడైనా ఉండి తీరాలి. అది ఎక్కడ ఉంది? భగవాన్: అది నీలో ఉంది. భక్తుడు: అయితే అది నా భావన మాత్రమే. నేను దాన్ని సృష్టించి నిగ్రహించవచ్చు. భగవాన్: అంతా నీ మనోభావనే. భక్తుడు: అది మళ్ళా అద్వైతానికి వచ్చినట్లు ఉంటుంది. నేను తెలుసుకోవాలని కోరేది ఏమంటే, మనలాగే విష్ణువు ఒక ప్రత్యేక వ్యక్తిగా మనకు పాపపుణ్య ఫలితాన్ని ఇచ్చేవాడిగా ఉన్నాడా? భగవాన్: అవును, ఉన్నాడు. భక్తుడు: నాకు సంశయాలు ఇంకా మిగిలి ఉన్నాయి. భగవాన్: సంశయాలు కలవాడు ప్రపంచం అంతమయ్యే వరకు సంశయిస్తూనే ఉంటాడు. భక్తుడు: అలా కాదు, నాకు ఈ సంశయం నివారించి తీరాలి. అజ్ఞానం వలన కలిగిన ఈ సంశయాల్ని నివారణ చేయమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. భగవాన్: ఆత్మసాక్షాత్కారం ద్వారా నిన్ను నీవు తెలుసుకుని ప్రబుద్ధుని చేసుకో. అమెరికా బృందం నుంచి వచ్చిన డాక్టర్ హెల్ ఆశ్రమంలో కొన్ని వారాలు గడిపి వ్యక్తిగతమైన ఈశ్వరుడు వంటి వాడు ఒకడున్నాడా అని అడిగాడు. భగవాన్: ఈశ్వరుడు ఉన్నాడు. హెచ్: ఏమిటి ఉన్నాడా? మన మాదిరిగా అన్ని అవయవాలతో ముక్కు, చెవి, కళ్ళు కలిగి ఉన్నాడా అని విస్మయం చెందాడు. భగవాన్: నీకు అవయవాలుండగా ఈశ్వరుడికి ఎందుకు ఉండకూడదు? హెచ్: నేను కచ్చాల పురాణాలు చదివి అందులో ఈశ్వరుడిగా అవయవాలు ఉన్నాయని తెలిసి నవ్వుకున్నాను.
భగవాన్: ఆ అవయవాలు నీకు ఉన్నాయి కదా, నీ గురించి నువ్వెందుకు నవ్వుకోలేదు? భక్తుడు: ప్రజలు నా మూఢ విశ్వాసాల్ని విగ్రహారాధనను చూసి వెక్కిరిస్తున్నారు. భగవాన్: వారి కూడా నీకంటే అధ్వానమైనట్టి విగ్రహారాధకులని చెప్పలేకపోయావా? ఎందుకంటే వారు ప్రతిరోజు దేహాన్ని వస్త్రాల్ని ఎన్నిసార్లు కడగడం లేదు, దేహానికి నైవేద్యం సమర్పిస్తున్నారు. ఈ దేహం అన్నిటికంటే పెద్ద విగ్రహం కాదా? అప్పుడు కూడా వారు విగ్రహారాధకులే. భక్తుడు: నిరాకార ఈశ్వరునిలోంచి ఆకారాలు పుట్టుకురావడం, దాన్ని విశ్వసించడం చాలా కష్టంగా ఉంది. భగవాన్: ఎందుకు కష్టంగా ఉంది? సుషుప్తి, మూర్ఛ, సమాధి మొదలగు అవస్థల్లో నువ్వు ఏమీ చూడనప్పుడు, ఏమీ అనుకోనప్పుడు నీ మనసు నిరాకారంగా లేదా? నీ దేహం కర్మల్లో ప్రవేశించినప్పుడు, ప్రేరేపించబడ్డప్పుడు, ఆలోచించినప్పుడు అది స్థలాన్ని, అనుబంధాన్ని సృష్టించడం లేదా? నీ మనసు ఏ విధంగా నీ దేహాన్ని పనులు చేయిస్తుందో అలాగే అనాలోచితంగా ఆ విషయాన్ని చాలా వరకు ప్రజలు గ్రహించడం లేదు. అదేవిధంగా ఆ దివ్యశక్తి ఈ సృష్టికి ఏర్పాటు చేసి సహజంగా తన శక్తి వలన ఆలోచనలను క్రియాత్మకం చేయడం లేదా? ఆ క్రియాశక్తినే, ఆ శుద్ధ చైతన్యాన్నే మాయా అని, శక్తి అని, రూపాల ఆకారాల సృష్టికర్త అని అనేక పేర్లతో పిలుస్తున్నాం.